హలో అందరికీ, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు అయితే మా సైట్ దగ్గరికి అయితే వెళ్తున్నామండి. ఏమి అనుకున్నారా? ఈరోజు బోర్ అయితే వేయిస్తున్నాము. సూర్యమామ ఇప్పుడే బయటకు అయితే వస్తున్నారు. తెల్లవారితో బోర్ వేపియాలని అయ్యవారు చెప్పారు. ఒక పూజ సామాన్లు తీసుకొని చిన్న వినాయకుని అయితే చేసుకో ఉన్నాము. బోర్ వేసే లారీ కూడా వచ్చేసింది. మనం బోర్ ఎక్కడ వేపిస్తున్నామో అక్కడైతే నిలబెట్టారు. ఆ కమ్మిని దించితే మనం అయితే పూజ చేసుకుంటాము. కమ్మిని కూడా దించేశారు. మనమైతే బాగా పూజ చేసుకున్నాం. అందరూ మనస్ఫూర్తిగా కోరుకోండి, దండిగా నీళ్ళు పడాలని. మేము కూడా అందరం పూజ చేసుకొని టెంకాయలు అయితే కొట్టేసుకుంటున్నాము. మనస్ఫూర్తిగా దండిగా నీళ్ళు పడిపోవాలి దేవుడా అని చక్కగా మొక్కేసుకుంటున్నాం మేము. ఇంకా బోర్ వేయడం అయితే స్టార్ట్ చేశారు. ఇంకా అయితే స్టార్ట్ అయిపోతుంది. నాతో పాటు కూడా మీరే చూడండి. మంచిగా నీళ్ళైతే పడిపోవాలని అందరూ మనస్ఫూర్తిగా అయితే కోరుకోండి.
అడుగు లేస్తాడా?
ఆ?
అడుగు కిందకి లేస్తాడా?
నేను వేస్తారు కదా. ఆ? ఏడ?
వాటర్ ఎక్కడున్నాయని మాత్రం తెలిసిపోయింది. ఇంక అందుకని వైట్ పైపులు అయితే దింపుతా అన్నారు. ఫస్ట్ దింపేది వచ్చి టెన్ ఇంచుల పైప్ అంట, తర్వాత దింపేది ఫిఫ్టీన్ ఇంచెస్. ఇంకా అవి దించితే ఇంకా వాటర్ అయితే మనకి మంచిగా అయితే పడిపోతాయి. చూద్దాం వాటర్. ఒక వైట్ పైప్ పెట్టిన తర్వాత బంకమట్టి నీళ్ళు కూడా వచ్చేస్తున్నాయి. అంటే వాటర్ దాదాపు దగ్గరలో ఉన్నట్టే. ఇంకా బంకమట్టి నీళ్ళు వచ్చాయంటే ఇంకా మామూలు నీళ్ళు నీళ్ళు రావడానికి కూడా ట్రై చేస్తున్నాయి. చూడండి ఎంత బంకమట్టి నీళ్ళు వచ్చేస్తున్నాయి. మంచిగా అయితే వాటర్ అయితే పడిపోయాయండి. చూడండి వాటర్ ఎంత ఫ్లో అవుతా ఉన్నాయి, చాలా దగ్గరలో పడిపోయినట్టున్నాయి. చూడండి ఎంత ఫ్లో అవుతా ఉంది వాటరు. నేను టూ టైమ్స్ అండి బోర్ వేసే చూద్దాం. ఒకటి మా అమ్మ వాళ్ళ ఇంటికి కట్టుకున్నప్పుడు బోర్ వేసేటప్పుడు చూశాను, తర్వాత మా ఇల్లు కట్టేటప్పుడు బోర్ వేసేది అయితే చూస్తా ఉన్నాను. చాలా బాగుంది. వాటర్ ఫ్లో అవుతూ ఉంటే ఆ వాటరు కింద పోతా ఉంటే చూడండి, దాన్ని దాన్ని చూస్తుంటే నాకు సాంగ్ అయితే గుర్తొస్తుంది. ఏం సాంగ్ తెలుసా? జల జల జలపాతం నువ్వు అనే సాంగ్ అయితే గుర్తొస్తుంది. అది నా బోర్కి అయితే డెడికేట్ చేస్తున్నాను ఈ సాంగు. చూడండి ఎంతగా ఫ్లో అవుతూ ఉన్నాయో. వాటర్ అయితే మంచిగా పడిపోయాయి కదండి. భూమిలోకి ఎన్ని ఇనుప రాడ్లు దింపారు తెలుసా? ఫిఫ్టీన్ ఇనుప రాడ్లు అయితే దింపారు. మాకు water one sixty one seventy మధ్యలోనే పడిపోయింది. కానీ మేము టూ థర్టీ వరకు పడేదాకా పెట్టుకున్నాము. ఫిఫ్టీన్ ఇనుప రాడ్లు అయితే భూమిలోకి అయితే దించారు. అవన్నీ కూడా ఇంకా బయటకైతే అయితే తీసేస్తున్నారు. వైట్ పైపులు అయితే ఒకటి టెన్ ఇంచ్ పైప్ ఒకటి, ఒకటి ఫిఫ్టీన్ ఇంచ్ పైపు. మళ్ళీ లాస్ట్లో చిన్న ముక్క అయితే పెట్టారు పైకి వచ్చేంత వరకు. ఒకప్పుడు బోర్ వేయాలంటే ఒక పదహైదు మనుషులు ఇరవై మనుషులు అయితే ఉండాలంట. ఏమంటే ఆ ఇనుప రాడ్లను దానికి సెట్ చేయడం, పైపులు సెట్ చేయడం అలా ఉండేది. ఇప్పుడు అంతా అప్డేట్ అయిపోయిందండి. ఇప్పుడు ఏం లేదు, జస్ట్ ఇలా నొక్కితే అలా నొక్కితే అవే అందుకుంటున్నాయి, అవే ఎక్కడ ఉండేటివి అక్కడ పెట్టేస్తున్నాయి. అంత అప్డేట్ అయిపోయింది. అప్పుడైతే పదహైదు మంది ఇరవై మంది ఉండేవారంట బోర్ వేసే దగ్గర. ఇప్పుడు ఒకరు ఇద్దరున్నా కూడా సరిపోతుంది. అలా బోర్ ఇలా ఇలా తిప్పినామంటే ఇవి ఆపరేట్ చేసంటే అవి ఇలా వచ్చేస్తాయి. దాన్ని అక్కడ ఏ ప్లేస్లో పెట్టాలంటే ఆ ప్లేస్లో అయితే పెట్టేస్తున్నారు. అంత అప్డేట్ అయిపోయిందండి ఇప్పుడు. బోర్ అయితే వేసేసారు. అన్నీ భూమిలో దించిన రాడ్లు కూడా అన్నీ అయితే బయటికి తీసేసి నీట్గా అయితే పెట్టేశారు. బోర్ వేసింది కూడా నీట్గా అయితే పెట్టేసుకున్నారు. ఎంత ఉంటుంది అనుకున్నారు కాస్టు?
బోర్ వేసే వాళ్ళే నీట్గా అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఆల్రెడీ మూవీస్లో చూస్తూ ఉంటాం కదా, బోర్ వేసి అట్లానే పెట్టేసిన వల్ల చిన్నపిల్లలు అలా పడిపోతున్నారు అని చెప్పి వాళ్ళే నీట్గా అయితే క్లోజ్ చేసేస్తున్నారు. ఇంకా బోర్ లారీ అయితే బోర్ వేసేసింది కాబట్టి ఇంకా బయలుదేరేస్తుంది. దా బోర్ లారీకి అయితే చాలా thanks అని చెప్తున్నాను. ఇంకా బోర్ బోర్ లారీకి అయితే బాయ్ బాయ్ చెప్పేద్దామా? ఏంటక్క కాస్ట్ చెప్పుకుంటా వెళ్ళిపోతున్నా అనుకుంటున్నారా? లేదండి, బోర్కి అయితే చూడండి ఎంత నీట్గా అయితే వాళ్ళే నీట్గా అయితే పెట్టేశారు. కాస్ట్ ఎంత అనుకుంటున్నారా? వన్ ల్యాక్ త్రీ థౌజండ్ అయితే పడింది బోర్కి, కమ్మిల్కి, పైప్కి, అన్నిటికీ వాళ్ళు క్వాలిటీయే తెచ్చి వేశారండి. అందుకే అంతైతే పడింది మాకు. ఇంకా మార్నింగ్ వచ్చి వాటర్ అయితే చెక్ చేయమన్నారు. Next day early morning motor తీసుకొని అయితే వచ్చారు. దానికి పూజ చేసి మోటార్ అయితే బిగించేశారు. నీళ్ళు అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. మనం మినరల్ వాటర్ తాగుతున్నాం కాబట్టి ఆ నీళ్ళు కొద్దిగా సవ్వగా అనిపిస్తాయి, కానీ ఆ నీళ్ళు మేము టూ డేస్ తాగాము, జలుబు కానీ ఏమీ రాలేదు. చాలా బాగున్నాయి వాటరు. మా బోర్ ఎలా ఉంది? కాస్ట్ అయితే చెప్పాను కదా, వన్ ల్యాక్ త్రీ థౌజండ్ అయితే అయ్యింది. ఇంకా మిగతా అప్డేట్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.